జీవితంలో కొన్ని తప్పులు తెలిసి చేసినా, తెలియక చేసినా, గత్యంతరం లేని పరిస్థితుల్లో చేసిన శిక్ష మాత్రం తప్పక అనుభవించాలి. కాకపోతే తప్పు ఎలాంటిదైనా చిన్న తప్పు అయితే, బాధించబడిన వాళ్ళు క్షమించదగ్గ తప్పు అయితే శిక్ష చిన్నగా ఉంటుంది, తక్షణమే లభిస్తుంది. తప్పు క్షమించరానిదైతే దండన ఆలస్యంగా బలంగా లభిస్తుంది. కానీ ఈ శిక్ష మీద అందరికీ నమ్మకం ఉండదు, నాకు ఉండేది కాదు ఒకప్పుడు ఈ యథార్థ సంఘటన ఎదురుపడేదాకా. ఒక వ్యక్తి పుట్టుకతో చాలా పేదవాడు. కష్టపడకుండా సంపాదించాలి అనుకున్నాడు. దానికోసం మంచితనం అనే ముసుగుని ధరించాడు. సమయం చూసి నానుకున్న వాళ్ళని, సహాయం అందించిన వారిని దగా చేశాడు. ధనముంటే చాలు అనుకున్నాడు. బంధువులు, బంధుత్వాలు ఏవీ వద్దనుకున్నాడు. ప్రశ్నించే వాళ్ళని దూరంగా నెట్టేశాడు. తన ఎదుగుదలను చూసి ఓర్వలేని వారుగా ముద్ర వేసి సమాజానికి చూపించాడు. తన తప్పులను ఎవ్వరూ ప్రశ్నించేవారు ఉండరు అని సంబరపడ్డాడు. దైవం ఎన్నో హెచ్చరికలను జారీ చేసినా లెక్క చేయలేదు. ధనం ఉంది కదా అని లెక్కలేనన్ని తప్పులు చేస్తూ పోయాడు. మంచివారికైనా చెడ్డవారికైనా ఎదుర్కోలేని సమస్య ఒకే ఒకటి. అదేమిటంటే, దేనికోసమైతే కష్టపడతామో, ఎవరినైతే ప్రేమిస్తామో వాళ్ళని మన ప్రత్యర్థిగా కాలం నిలబెట్టినప్పుడు ఎదుర్కోవడం అంత సులభమైన విషయం కాదు. గుణవంతుడికి సద్గుణవంతుడైన కొడుకు ఆనందదాయకం, గర్వకారణం. కానీ దుర్మార్గునికి, స్వార్థపరునికి నిజాయితీ గల కొడుకు మాత్రం ఒక దండన. అదే అతని జీవితంలో కూడా ఎదురైంది. ప్రశ్నించేవారిని దూరంగా నెట్టివేస్తున్నాడని ప్రశ్నించేవాడిని ఇంట్లోనే తను ప్రేమించే కొడుకు రూపంలో అల్లారు ముద్దుగా పెంచేలా చేశాడు దైవం. పరుల సొమ్ముని పరమాన్నంగా భావించే తండ్రికి పరుల సొమ్ము కన్నెత్తి చూడని కొడుకు. దైవం వేసే శిక్ష ఇలాగే ఉంటుంది. మంచి అలవాటే కదా అనుకుంటున్నారా? మంచి అన్ని వేళలా అందరికీ మంచిగా ఉండదు. అంటే మంచివాడికి మంచి మంచిగా కనబడుతుంది, చెడ్డవాడికి మాత్రం మంచి చెడుగా కనిపిస్తుంది. ఎందుకంటే ఏ మంచితనాన్నైతే వాడుకొని పెద్దవాడయ్యాడో ఇక ఆ మంచితనం తన పిల్లలకి సమాజం నుంచి దక్కదు అన్న భయం. మంచి వాళ్ళని ఎలా మోసం చేస్తారో బాగా తెలిసిన వ్యక్తి కాబట్టి తన కొడుకు ఆ మంచితనానికి బలైపోతాడేమో అన్న భయం. తను చేసిన తప్పులు తన కొడుకు జీవితాన్ని నాశనం చేస్తాయన్న భయం అతనికి మనశ్శాంతి లేకుండా చేసింది. తన కొడుకు ముందు తలదించుకుని బతికేలా చేసింది.
దైవం వేసే శిక్ష ఎప్పుడూ ఇలాగే ఉంటుంది. డబ్బుకి ఎప్పుడు విలువ ఉంటుంది, కానీ మనం విలువ మాత్రం ధనాన్ని ఎలా సంపాదించామో దాన్ని బట్టి ఉంటుంది. విలువ లేని వ్యక్తిత్వంతో సంపాదించిన ధనం నీకు సుఖాన్నిస్తుంది, కానీ ఆఖరి దశలో నీకు అండగా మాత్రం నిలబడదు. అల్లారు ముద్దుగా పెంచిన కొడుకు తనకు విలువ ఇవ్వడం లేదు అన్న బాధ తన మనసును బలంగా గాయపరిచింది. ఎంతలా అంటే బలవంతంగా తన ప్రాణాన్ని తీసుకున్నంతలా. ఎవరైనా సరే కష్టపడకుండా సుఖంగా బతకాలి అనుకుంటే ఆఖరి ముగింపు ఇలాగే ఉంటుంది. కష్టం మాత్రమే నిజమైన గౌరవాన్ని, మర్యాదని సంపాదించి పెడతాయి. ధనం సుఖాన్నిస్తుంది కాదు అనను, కానీ స్వచ్ఛమైన నిస్వార్థవంతమైన గౌరవం, మర్యాద మాత్రం ధనంతో రాదు. దైవం చిన్న తప్పులు చేసేవారిని కఠినంగా దండిస్తాడు. ఎందుకంటే పెద్ద తప్పులు చేయకుండా నివారించడానికి. అంతేకాని పక్షపాతం లేదు, మంచివారి మీద కోపం లేదు, ప్రేమ మాత్రమే ఉంది. పెద్ద తప్పులు చేసేవారికి శిక్ష ఆలస్యంగా ఎందుకు వేస్తాడు అంటే సరిదిద్దుకునే అవకాశాలు ఇస్తాడు. గ్రహించకపోతే ఆఖరికి శిక్షిస్తాడు. మంచివారికి ఎక్కడైనా ఒక సమస్య ఎదురవుతుంది, దైవం ముందైనా సరే. అదేమిటంటే మంచివారికి పరీక్షలు, చెడ్డవారికి అవకాశాలు. దీనికి సమాధానం మాత్రం నాకు తెలీదు. మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ రూపంలో తెలియచేయండి, నేను కూడా తెలుసుకుంటాను. ఈ వీడియోని చివరి దాకా చూసిన వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.